శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ పొద్దున్నే పూజ అది టిఫిన్లు, లంచ్ బాక్సులు హడావుడిలో ఉంటారు కదా. అయితే ఇదివరకు నేను 1-2 సార్లు చెప్పిన విషయమే ఇది. కానీ మళ్ళీ చాలా విని బాధ కలిగి మనుషుల్లో కొంతైనా మానవత్వం ఉంటే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేస్తున్నాను ఈ వీడియో. నిన్న మా పెద్ద బాబు చెప్పాడండి, హైదరాబాద్లో వాళ్ళ ఇంటికి కొంచెం దూరంలో అపార్ట్మెంట్లో 10 ఏళ్ళ నుంచి ఉంటున్నారట వాళ్ళు. ఆ ఇంట్లో వాళ్ళు ఒకళ్ళు పోయారట. అంతే, అపార్ట్మెంట్ వాళ్ళంతా ఓనర్స్ ఏకమైపోయి తీసేయండి, తీసుకెళ్ళిపోండి, ముందు తీసుకెళ్ళిపోండి అర్జెంటుగా, కొద్ది టైం ఇమ్మన్నా ఇవ్వకుండా పాపం చాలా రాక్షసంగా ప్రవర్తించారట. సొంత ఇల్లు అనేది ఉండాలి అంటే ఇప్పుడు ఉద్యోగరీత్యా వేరే రీత్యా వచ్చిన వాళ్ళకి ఎలా ఉంటాయి, అయినా కొంతమందికి ఉండకపోతాయి. అంత మాత్రం ఈ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి మళ్ళీ ఒకళ్ళతో ఒకళ్ళకి పడి చావదు. ఇలాంటి ఓనర్స్ కూడా ఇలాంటి విషయాల్లో మాత్రం ఏకమైపోతారు అందరూ. ఏకమైపోయి ఇచ్చేసేస్తారు. ఏ ఓనర్స్ ఎవరు చచ్చిపోరా? వాళ్ళ పక్క వాళ్ళకి వాళ్ళకి అప్పుడు ఇది లేదా? అద్దెకున్న వాళ్ళకి ఏదైనా జరిగితేనే వీళ్ళకి ఏమైనా చుట్టేసుకుంటుందా? అంత మానవత్వం లేకుండా ఇదివరకు విధాం ఇవి ఇలాంటివి. ఇదేంటి, నేను వీడియో కూడా చేశాను, ఓనర్స్ అండ్ టెనెంట్స్ అని చేశాను, తర్వాత మానవత్వం లేదా అని చేశాను. కానీ మళ్ళీ చెప్తున్నాను, మనుషుల్లో ఇంత మానవత్వం ఎందుకు చచ్చిపోతుందండి? అసలు ఒక మరణానికి గౌరవమే లేదా? పైగా 10 ఏళ్ళ నుంచి వాళ్ళు అక్కడ ఉన్నారు, అందరికీ పరిచయస్తులే అయి ఉంటారు కదా. వాళ్ళ మీద రవ్వంత అభిమానము, గౌరవం, మర్యాద ఏమీ లేవా? ఇన్నాళ్ళ నుంచి మనకు తెలిసిన వాళ్ళు పాపం వాళ్ళు హఠాత్తుగా వెళ్ళిపోమంటే ఎలా వెళ్తారు అని ఓ సొంత ఫ్లాట్ ఉన్నవాళ్ళు వాళ్ళ ఇళ్ళల్లో ఇలాంటివి జరిగితే ఒకటిను, అద్దెకున్న వాళ్ళు జరిగితేనేమో వీళ్ళకి ఏమైనా చుట్టేసుకుంటాయా? ఓనర్స్కి అయితే ఏమో పర్వాలేదా? ఎంత మహాపాపం అండి. అంత మానవత్వం లేకుండా ప్రవర్తించి ఇంత పూజలు చేసేసుకుని ఆ పుణ్యక్షేత్రాలకు వెళ్ళిపోయి ఈ పుణ్యక్షేత్రాలకు వెళ్ళిపోతే పుణ్యం మూటగట్టుకుంటున్నట్టు అనుకుంటున్నారు వీళ్ళు. ఎప్పుడైతే నీలో మానవత్వం లేదో భగవంతుడు అలాంటి వాళ్ళ మొహమే చూడ్డు. అది తెలుసుకోవాలి ముందు అందరూ కూడా. అందుకని 10 సార్లు గుళ్ళకెళ్ళిపోవడం గొప్ప కాదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే గుళ్ళలో ఈ మధ్య జనాలు ఎక్కువైపోతున్నారు కాబట్టి. గుడికి వెళ్ళడం ఇది కాదు, భగవంతుడు ఎక్కడో ఉంటాడు. ఎవరిలో మానవత్వం ఉంటుందో, ఎవరిలో జాలి దయ ఉంటాయో అలాంటి వాళ్ళ మనసుల్లోనే ఉంటాడు భగవంతుడు. అంతేగాని అంత రాక్షసంగా ప్రవర్తించి అలా చేసేసి వాళ్ళని వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, తీసేయండి, తీసేయండి అని వాళ్ళకి కొంచెమైనా టైం ఇవ్వకుండా అలా చేయడం ఎంత పాపం అండి. ఎంత బాధాకరమైన విషయం కదా ఇది. అసలు ఈ బోల్డు మంది అద్దెలు ఇచ్చి ఆ అద్దెల మీద బతుకుతున్న వాళ్ళు ఉన్నారు. అంతేగాని అద్దె తీసుకుంటారు, ఏదో వాళ్ళ ఇల్లు అప్పనంగా వాళ్ళకి ఇచ్చేసినట్టు ప్రవర్తిస్తారు. అక్కడ మేకు కొట్టకండి, ఇక్కడ ఈ మేకు కొట్టకండి, ఫస్ట్ కల్లా ఇచ్చేయాలి అద్దె. కొన్ని అవన్నీ ఏవో వాళ్ళ ఇల్లు పాడవుతుందేమో అని చెప్పారనుకోవచ్చు. అద్దె కూడా డబ్బులు ఆలస్యం అవుతాయేమో, వాళ్ళకి అదే ఆధారమైన వాళ్ళు తొందరగా ఇచ్చేయమని చెప్పచ్చు. కానీ అలాగే వీళ్ళకి కూడా కొన్ని ఫెసిలిటీస్ కల్పించాలి కదా. పైగా 10 ఏళ్ల నుంచి ఉన్నారంటే అందరితోనూ ఒక పరిచయం, ఒక ఇది అనుబంధం ఏర్పడుతుంది కదండి ఒకే చోట ఉన్న వాళ్ళకి. వాళ్ళందరూ ఓనర్స్ అంతా ఒకటైపోయి వాళ్ళని అలా గెంటేసినట్టు చేస్తారా? అది ఎంత తప్పు విషయం అండి. నిజంగా ఇలాంటివి విన్నప్పుడు అసలు మనసు ఎంత కలతపడిపోతుందో నాకు. ఏంటి మనం ఎక్కడున్నాం, మనుషుల్లో ఎంత కరుణ జాలి లేదా అని చెప్పి. ఇదివరకు నేను చెప్పాను, మా వారి చుట్టాల్లోనే చూశాను ఇలాంటి సంఘటన, వాళ్ళు బాధపడుతుంటే ఎంతో బాధ అనిపించింది అని. ఇల్లు అందరూ కట్టుకోలేరు కదా, అవకాశం ఉంటుంది, ఉండకపోతుంది. లేదా ఏ ట్రాన్స్ఫర్ మీదనే ఏదైనా ఊరు వెళ్ళినప్పుడు దూరంగా అక్కడ జరగచ్చు ఏదైనా అనుకోకూడదు. హఠాత్తుగా వెళ్ళిపోండి వెళ్ళిపోండి అంటే ఎక్కడికి వెళ్ళిపోతారండి? అద్దె వాళ్ళు ఇచ్చే అద్దెలు బాగుంటాయి, మీరు సంవత్సరం సంవత్సరానికి పెంచేసినా బాగుంటాయి. వాళ్ళని ఏదో ఒక అక్కడ తుడిపించలేదు, ఇక్కడ తుడిపించలేదు, మా ఇల్లు శుభ్రంగా ఉంచలేదు. నన్ను అడిగితే అద్దెలకి ఇవ్వడం మానేసేయండి, మీ ఇల్లు మీరే భద్రంగా ఉంచుకుంటే వాళ్ళ డబ్బులు ఇది అవ్వవు, మీకు ఇది అవ్వదు. ప్రభుత్వం అసలు ఇలాంటి వాళ్ళ మీద వేరే ప్రత్యేకంగా నన్ను అడిగితే పేదవాళ్ళకే అని కాదు, మధ్యతరగతి వాళ్ళకి అందరికీ కూడా, కొంచెం ఎగువ మధ్యతరగతి అయినా సరే వాళ్ళందరికీ కూడా ప్రతి ఊళ్ళలోనూ కొన్ని క్వార్టర్స్లో చక్కగా కట్టించి గవర్నమెంట్వి 10,000 అద్దెచ్చి చోట వీళ్ళు 6,000 అద్దె తీసుకుని అలా కల్పిస్తే ఈ ఉద్యోగరీత్యా ట్రాన్స్ఫర్లు అయిన వాళ్ళు కానీ, లేకపోతే సొంత ఇళ్ళు లేని వాళ్ళు కానీ అలాంటి ఇళ్లల్లో ఉంటారు. ఆ డబ్బు ఏదో గవర్నమెంట్కి వెళ్తుంది, అవి ఏదైనా పథకాలకు కానీ వేటికైనా ప్రభుత్వ రాష్ట్ర ప్రయోజనాలకు వినియోగించవచ్చు. అప్పుడు ఈ సొంత ఇళ్ళ వాళ్ళ రోగం కూడా కుదురుతుంది. ఎవరు అద్దెలకు రారు, వాళ్ళు ఏ ఆంక్షలు పెట్టక్కర్లేదు, వాళ్ళ ఇంట్లో ఎవ్వరూ ఏమీ అవ్వరు, వాళ్ళ ఇల్లు పాడవదు, వాళ్ళ ఇంటిని వాళ్ళే శుభ్రం చేసుకుంటారు. మళ్ళీ వాళ్ళ ఇంటిని వాళ్ళు శుభ్రం చేసుకుందుకు వాళ్ళకి బద్ధకం, అంతా అద్దెకున్న వాళ్ళ మీద రుద్దేసి అలా వాళ్ళని సాధించేస్తూ ఉంటారు. ఎక్కడో అరుదుగా అద్దెకున్న వాళ్ళు కూడా ఇళ్ళు పాడు చేయడం అవి జరుగుతుంది. కానీ చాలామంది ఈ ఓనర్స్కి భయపడే బతుకుతున్నారు.
బాబోయ్! ఏం గొడవొస్తుందో ఏంటో, మళ్ళీ ఇంకో ఇంట్లోకి మారాలి. మారడం అన్నది కూడా పెద్ద సమస్య కదా! బోలెడు డబ్బు ఒక చోట నుంచి ఇంకో చోట మారడానికి, ఈ సామానంతా సర్దుకోవడం అన్నీ అంత కష్టమై వాళ్ళు పెంచిన అద్దె పెంచినా ఏం చేసినా నోరు మూసుకుని అలాగే ఉంటున్నారు. అసలు ఈ నా సూచనని ప్రభుత్వం కూడా చేరి ఆ ప్రభుత్వం ఆ విధంగా చేస్తే బావుంటుందని నేను మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారిని నా ఛానల్ ముఖంగా కోరుకుంటున్నానండి. మధ్యతరగతి వాళ్ళు, ఎగువ మధ్యతరగతి వాళ్ళు, అంటే నేను దిగువ మధ్యతరగతి వాళ్ళకి వాళ్ళందరికీ ప్రభుత్వ పథకాలు అందుతున్నాయి, ఇళ్ళు వస్తున్నాయి. అందుకని వీళ్ళ మీద కూడా కొంచెం దృష్టి పెట్టి క్వార్టర్స్లా కట్టి చక్కగా సదుపాయాలు ఉన్నవి మీరు కొంత అద్దెని నిర్ణయించి తీసుకుంటే ప్రతి ఊళ్ళోనూ కొన్ని అలా ఏర్పాటు చేస్తే కొంతమంది అయినా ఆ క్వార్టర్స్లో ఉండే అవకాశం ఉంటుంది. ఈ అద్దె వాళ్ళ ఓనర్స్ పీడ ఉండదు. అది మానవత్వం లేకుండా ఒక మనిషి మరణానికి గౌరవమే ఇవ్వకుండా, ఒక పెద్ద ఆయన అయి ఉండొచ్చు, అంతవరకు ఎంతో గౌరవమైన బతుకు బతకచ్చు, పోగానే ఒక శవం కింద లెక్క అయిపోయి వీళ్ళకి పీడ చుట్టేసుకుంటుందా ఏమన్నా? అదే ఓనర్స్కి ఏమైనా అయితే ఏం అవదా? ఇలాంటి మళ్ళీ ఈ ఓనర్స్కి పడవు అపార్ట్మెంట్లో చాలా చోట్ల. ఇలాంటి విషయాల్లో మాత్రం ఏకమైపోతారు ఆ దుష్టత్వంలో. ఎవరు ఏమనుకున్నా ఏది ఇదైనా సరే ఈ విషయంలో మాత్రం నాకు చాలా కోపం, చాలా బాధ కలిగిందండి. మనసున్న వాళ్ళు ఎవరికైనా ఇలాగే ఆలోచిస్తారు. నేను నా ఒక్కదాన్నే అని కాదు, మానవత్వమే నశిస్తుందా అసలు? నిజంగా ప్రభుత్వం అలా చేస్తే ప్రభుత్వానికి కొంత ఆదాయం వస్తుంది, ప్రజలకు కూడా కొంత, చెప్తున్నానుగా మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్ళు, ట్రాన్స్ఫర్ల మీద వచ్చేవాళ్ళు, వీళ్ళందరికీ కూడా, లేకపోతే సొంత ఇల్లు లేని వాళ్ళు, వీళ్ళందరికీ, అంటే సొంత ఇల్లు లేకపోతే గవర్నమెంట్ అందరికీ ఇల్లు ఇచ్చేది కదా, వాళ్ళ ఆదాయాన్ని బట్టే ఇస్తున్నారు పేదవాళ్ళకి వాళ్ళకిను. అలా కాకుండా కొంత ఉద్యోగం ఉండి కొంచెం ఆదాయం బాగానే ఉన్న వాళ్ళకి రావట్లేదు. కానీ అలా అని ఆదాయం బాగానే ఉంది కదా అని అందరికీ ఇల్లు ఏమి ఉండడం లేదండి. ఏది పని చేయాలన్నా బోల్డు ఖరీదు, బోల్డు కష్టంతో కూడుకున్నవి అవి. పైనుంచి తాత ముత్తాతల నుంచి ఉన్న ఆస్తులు అవి ఉన్నవాళ్ళు అయితే అముర్చుకోగలుగుతున్నారు. కేవలం ఒక్క ఉద్యోగం మీద ఇల్లు కొనేసుకోవడం, కట్టేసుకోవడం ఈ రోజుల్లో 40-50 లక్షలు లేనిదే ఏది రావడం లేదు. కష్టం కదా. అవి ఉద్యోగం 1 లక్ష రూపాయలు ఉద్యోగం చేసినా ఈఎంఐకే పోతుంది 30,000 40,000. ఈ తర్వాత పిల్లలు, కుటుంబ ఖర్చులతో అవన్నీ కష్టం కదా. మిగతా 50,000 ఎక్కడ సరిపోతాయి? అన్నీ రేట్లుగానే ఉన్నాయి. అందుకని సొంత ఇళ్ళు లేని వాళ్ళ మీద వాళ్ళ ఉద్యోగం జీతాన్ని బట్టి కాకుండా ప్రభుత్వం కొంత సదుపాయాలు కల్పించి ఏదైనా ఇలా క్వార్టర్స్లా కట్టించి ప్రభుత్వమే అద్దె తీసుకుని వాళ్ళకి సదుపాయం కల్పిస్తే బాగుంటుంది అని. పోనీ 10,000ది 6,000కి కాకుండా 8,000కి ఇచ్చిన స్వేచ్ఛగా బతకగలుగుతారు. అలా చేస్తే బాగుంటుందని నేను మళ్ళీ మరొక్కసారి ఛానల్ ముఖంగా మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. అందరి ప్రజల తరపున, ఇలా ఇబ్బందులు పడే వాళ్ళ తరపున ఈ నా మాట వాళ్ళకి చేరాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మానవత్వం ఉన్న వాళ్ళు ఎవరైనా బాధపడతారు అలాగా. తప్పు. ఒకవేళ ఒక మనిషి ఇలా పోగానే ఆ మనిషి పీడ మనకేమీ చుట్టేసుకోదు. అలా వీళ్ళు ఏదో అనుకుంటున్నారు, వీళ్ళు చేసిన ఈ రూపంలో వాళ్ళని తరిమి కొట్టి చేసిన పాపమే పీడగా కొట్టుకుంటుంది, అది తెలియదేమో. ఇదండి ఈరోజు నాకు మనసు కష్టం కలిగిన విషయం, బాధ కలిగించిన విషయం. మీ అందరి అభిప్రాయం కూడా చెప్పండి, కామెంట్ బాక్స్లో తెలియజేయండి, అక్కడ మాట్లాడుకుందాం. ఉంటాను మరి, మీ స్నేహితురాలు విజయ పన్నాల.